శరన్నవరాత్రుల పర్వదినాలను పురస్కరించుకుని కుప్పం పట్టణం పరిధిలోని తిరుపతి గంగమాంబ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్టు ఆలయ ప్రధాన అర్చకులు సోమశాస్త్రి తెలిపారు. నేటి నుండి విజయదశమి వరకు ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించనున్నామన్నారు. ఇందులో భాగంగా అమ్మవారిని రోజుకో అలంకరణతో వివిధ పుష్పాలతో అలంకరించి పూజలు నిర్వహించనున్నట్లు తెలిపారు.
జై శ్రీ తిరుపతి గంగమ్మ. శరన్నవరాత్రి దసరా మహోత్సవం శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబ దేవాలయంలో ప్రారంభమైంది. ఈ రోజు నుంచి పది రోజులు దసరా మహోత్సవం కార్యక్రమంలో అతి వైభవంగా ప్రతిరోజు ప్రథమం శైలపుత్రేతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్ఠం కాత్యాయని చ, సప్తమం కాలరాత్రశ్చ మహాగౌరీ చాష్టమం, నవమం సిద్ధిదాత్రి చ నవదుర్గా ప్రకీర్తితాః అన్నట్టు తొమ్మిది రోజులు మహావైభవంగా ప్రత్యేక అలంకారంతో శ్రీ తిరుపతి గంగమాంబ దేవాలయంలో ప్రతిరోజు అమ్మవారికి పూజా కార్యక్రమాలు సాయంత్రం ఏడున్నర గంటలకు జరుగుతుంది. విజయదశమి నాడు మహావైభవంగా పూజలంతా ఉంటుంది. కాబట్టి భక్తాదులంతా సకాలంలో ప్రతిరోజు ఏడున్నరకు వచ్చి అమ్మవారి కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షం పాలు కావాలని కోరుకుంటున్నాం.